ఉండు, ఆగు.
ఇది ఇదే అసలైన హౌసు. చెప్పులు ఇడిచేయండి బయట.
మనం చెప్పులు వేసుకునే ఉన్నాం. వేసి రావచ్చు.
సంజన, చెప్పులు వేసుకోమన్నా.
ఏం డాడీ ఇందులో ఎంత వేడిగా ఉంది?
ఇదిగో అసలైన సమాధి. ఇది మిస్ అయిపోయాం. అసలు సిసలు సమాధి
నేను వీడియోలో ఒకటి చెప్తే చూసా నేను, ఆ గుహ ఇది అదంతా.
ఇది తోమా గారి ఒరిజినల్ సమాధి.
చెప్పులు వేసుకొని వెళ్ళొచ్చా మరి?
ఏ బాయ్ బాయ్, వెళ్ళొస్తా, బాయ్.
తోమా గారి అసలైన సమాధి అనమాట.
ఇదే మనం ఫోన్ లో చూసాంగా.
ఫోన్లో చూసేది అయితే రియాలిటీకి చూస్తున్నాం.
ఏసే నాయనా ఈయన.
ఏసై కాదే తోమా అని చెప్పేసి ఏసై శిష్యుడు.
thoma thamb. నీకు అర్థం అవ్వాలంటే thoma thamb.
మరి ఏసయ్యది
వీళ్ళు ఒక నలుగురు, వీళ్ళకి ఇద్దరు, వాళ్ళకి ఇద్దరు, నాలుగు రెండు ఆరు, రెండు ఎనిమిది, తొమ్మిది మంది.
ఎనిమిది మంది. ఇక్కడ కొంచెం మట్టి తీసుకో, ఒక హోటల్లో పోసుకున్నాం. చెంబు పట్టుకొని బాగా దొరుకుతాయి.
ఇదిగో యేసు ప్రభు ఒరిజినల్ ప్లేస్ ఫేస్ ఇది.
అయ్యో, ఇది కాదా? నేను ఎటు నుంచో లోపలికి వెళ్ళొచ్చు అనుకుంటున్నా.
ఇది ఆయనకి రక్తం అన్నమాట, చెక్క.
కేవ్ అనమాట ఇది, తోమా గారి కేవ్.
ఏనుగుంది అక్కడ. ఏనుగు మీద ఆడుకోమా? ఏనుగు ఎక్కి ఆడుకోమా? నేను తెస్తాను.
చేతుల్లో చేయి పెట్టి చూస్తాను, నేను గుర్తుపడతాను, నిజమని నమ్ముతాను అంటాడు అన్న.
తోమా గారి సమాధి. అక్కడ దిగండి, నుంచొని ఫోటో తీస్తా.
ఏం చేయాలి?